హలో అబ్బాయి, ఓ అబ్బాయి ఎలా రా.
ఏంటంటే అలా అయ్యో, నాకు ఇంకా పెళ్లి కాలే.
రారా, నీకు పెళ్ళయిందా?
పెళ్లి సంబంధాలు చూస్తున్నా, సెట్ అవ్వట్లే నాకు.
పెళ్లి సంబంధాలు ఇంకా చూస్తున్నాను, సెట్ అవ్వలేదా?
సెట్ అవ్వలే అండి.
ఏ ఊకో, ఈడ నా కొబ్బరి బొండం షాప్ లో ఒక్క కొబ్బరి బొండం దాకా నీకు పెళ్ళైంది, శోభనం అయిపోద్ది, శోభనం.
అదే పెళ్లి కాకముందు శోభనం ఎలా అవుతుంది?
పెళ్లితో పని ఏముందయ్యా ఈ రోజుల్లో? ఫస్ట్ శోభనం అవుతుంది అందరికీ.
అయినా ఈడ బోండాలు చిన్న చిన్నగానే ఉన్నాయి, నాకు పెద్దవి కావాలి కదా.
నీకు ఎప్పుడు పెద్దవి కావాలంటారు, అందరు పెద్దవి కావాలంటారు. ఏంది ఇవన్నీ పెద్ద చూడు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి.
అవునా? ఎంత అంటే ఒకటి?
చూడు ఎంత పెద్దగా ఉన్నాయి, జస్ట్ 70 రూపాయలమ్మా.
తాగితే పెళ్లి అవుతుందా పక్కా?
ఈ ఒక్క కొబ్బరి బొండం తాగు, దెబ్బకు పెళ్లి, పెళ్లితో పాటు శోభనం కూడా అయిపోతుంది.
అవునా?
ఆ.
పోనీ మల్లెపూలు ఎక్కడ తీసుకున్నారు? భలే ఉన్నాయిగా.
కావాలా?
ఆ, కావాలే.
ఇగో నా కొబ్బరి బొండం తాగావనుకో, నీకు పెళ్లి అయిపోతుంది, మీ ఆవిడ కూడా ఇలాగే పూలు పెట్టుకుంటది.
ఆ. అవునా? అదే మల్లెపూలు చూస్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది ఇప్పుడు.
ఆ. చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు. అదే ఫస్ట్ నైట్ తెలియదు కదా, కొంచెం టిప్స్ ఏమైనా చెప్తారేమో.
ఫస్ట్ నైట్ తెలీదా?
తెలియదు అందుకని.
ఈ కొబ్బరి బొండం తాగు, ఫస్ట్ నైట్ అంటే ఏంటో తెలిసిపోద్ది నీకు.
అంతే అంటారా?
కొట్టిచ్చేత్తా, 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 కొట్టిచ్చేత్తా.
సరే, కొట్టించేయండి.